ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్లపల్లె గ్రామ రెవెన్యూ పొలంలో సర్వే నంబర్ 1938 నందు గతంలో అసైన్మెంట్ కమిటీ ద్వారా దళితులకు డీకేటీ పట్టాలను మంజూరు చేశారు. 2008వ సంవత్సరం నందు ఇచ్చినటువంటి భూములకు ఇంతవరకు వాటిని కొలతలు వేయించి దళితులకు అందజేసిన పాపాన పోలేదని ఉమ్మడి వనరుల బ్రహ్మంగారి మఠం మండల అధ్యక్షులు ఎర్రంపల్లి రవి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు ఎర్రంపల్లి దేవదాసు మాట్లాడుతూ, భూ అక్రమదారులు వందల వందల ఎకరాలను ఆక్రమిస్తున్న రెవెన్యూ అధికారులకు తెలిసినప్పటికీ కళ్లకు గంతలు కట్టినట్టుగా చూస్తున్నారే తప్ప అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇందులో ఆంతర్యమేమిటో అర్థం కావడం లేదు. దళితులకు ఎందుకు ఇవ్వాలని అనుకుంటున్నారా, లేకపోతే భూ అక్రమదారుల నుండి ముడుపులు ఏమైనా అందుతున్నాయా? మరి ఎందుకు ఇంత అలసత్వం చూపిస్తున్నారు? అర్థం కావడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి తప్ప దళితులపై కనికరము చూపించిన పాపాన పోలేదు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి భూ అక్రమదారుల నుండి ప్రభుత్వ భూములను కాపాడి పలుగురాళ్లపల్లి గ్రామ పంచాయతీ నందు ఉన్నటువంటి దళితులకు ఇచ్చినటువంటి డీకేటీ పట్టాలను పరిశీలించి సబ్ డివిజన్ చేయించి భూ పంపిణీ జరిపించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అధికారులకు తెలియజేస్తూ, లేని ఎడల మండల వ్యాప్తంగా ఉన్నటువంటి దళితులందరికీ ఏకం చేసి రెవెన్యూ కార్యాలయమును, అధికారులను ఇళ్లను ముట్టడి చేయాల్సి వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలుగురాళ్లపల్లి పంచాయతీలోని దళితులు పాల్గొన్నారు. HR9 news AP Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ ఎం రామచంద్రయ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ హృదయనాథ్.
భీమఠం మండలం పలుగురాలపల్లె గ్రామ పంచాయతీ పలుగురాలపల్లె గ్రామానికి చెందినటువంటి దళితులు ఆవేదన మరియు విన్నపం. గత 2008లో పలుగురాలపల్లె గ్రామానికి చెందినటువంటి దళితులకు 120 మందికి గత 2000 సంవత్సరంలో నాలుగో విడత భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా మరి డీ పట్టాలు మంజూరు చేయడం జరిగినది. అయితే వీరికి ఇంతవరకు హద్దులు చూపించడం కానీ, సబ్ డివిజన్ చేసి పాస్బుక్లు మంజూరు చేయడం కానీ ఇంతవరకు చేసినటువంటి పాపాన పోలేదని అధికారులకు హెచ్చరిస్తున్నాం. అయితే 1900 ఇదే గ్రామానికి చెందినటువంటి గ్రామ పొలంలో 1938 సర్వే నెంబరులో 1343 ఎకరాలు మరి ప్రభుత్వ భూమి కలిగినది. గత 2008లో మరి భూ పంపిణీ కార్యక్రమంలో భాగంగా దళితులు అనేక పోరాటాలు చేసి మరి దీపారాలు పొందినటువంటి వారికి ఇచ్చేటువంటి ఒక ఎకరాకు న్యాయం జరగకుండా మరి వందల ఎకరాలు, వేల ఎకరాలు అన్యక్రాంతమవుతున్నా కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని మరి అధికారులకు తెలియజేస్తున్నాను. మరి కమిటీలో పాస్ అయినటువంటి మరి లబ్ధిదారులకే ఎకరా భూమి చూపించడానికే మరి ఇక్కడ మరి ఎన్నో ఆటంకులు, ఎన్నో రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నప్పుడు మరి వందల ఎకరాలు, వేల ఎకరాలు మరి వారికి భూపట్టాలు ఏ విధంగా వచ్చాయి, భూములు ఏ విధంగా సాగు చేస్తున్నారని మేము అధికారులను అడుగుతున్నాము. ఈ విషయమై గత మరి ఎన్నికలలో మరి గౌరవనీయులు మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ సార్ గారు మరి మా గ్రామానికి వచ్చినప్పుడు మహిళలతో మేము అందరం కలిసి సారు వారిని మా మరి ఆవేదనను ఆయనకు తెలియజేసినప్పుడు ఆయన స్పష్టమైనటువంటి హామీ మా మహిళలకు, పలువురాలపల్లె దళితులకు మరి ఒక స్పష్టమైన హామీ ఇచ్చి ఉన్నారు. ఆ హామీ నిలబెట్టుకుంటాడని మేము ఆశిస్తున్నాము. కాబట్టి మరి గౌరవనీయులు మరి పుట్టా సుధాకర్ సార్ గారు మరి జరుగుతున్నటువంటి పలువురాలపల్లెలో జరుగుతున్నటువంటి భూ అక్రమాలను ఆపి పలువురాలపల్లె దళితులకు మరి ఎకరెకర చొప్పున కానీలే మరి సబ్డివిజన్ చేయించి పాస్బుక్లు చేయించి మాకు న్యాయం చేకూరుస్తారని పలువురాలపల్లె మరి దళితులు ఆవేదనను మరి విన్నపాన్ని తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాగుకు యోగ్యమైనటువంటి భూమిని మరి అన్యక్రాంతం కాకుండా మరి ఒక నోటీసులో అధికారులు ఒక నోటీస్ బోర్డు వేసి మరి సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపి మరి వీరికి రావాల్సినటువంటి భూములను వీరికి ఇప్పిస్తారని అధికారులను కోరుతున్నాము. అదేవిధంగా ఈ మహిళ తరపున ఎమ్మెల్యే పుట్టా గారి మరి మా మనవి వారికి మా సార్కి వినయంతో విన్నవించుకుంటున్నాము. ఈ అవకాశం వీరున్నటువంటి దళితులందరికీ పేరు పేరున నమస్కారాలు చేస్తున్నాము.
రాసినమ్మా.
ఎవరైనా ఒకరు మాట్లాడండి.
మాట్లాడు.
8లో మాకు ఈ డీఫారాలు ఇచ్చిండ్రు. డీఫారాలు ఇచ్చిండ్రు. దీనికి ఏమి మమ్మల్ని పరిశోధించి ఏదన్నా ఆధారం చూపిలే. మాకు ఆధారాలు చూపిలేదు కాబట్టి వాళ్ళు ఉన్నోళ్ళు వచ్చి, వాళ్ళు ధనికులు వచ్చి మాకు ఇచ్చే భూములు వాళ్ళు దున్నుకుంటాండ్రు. మాకేం చూపిందాన వాళ్ళు దున్నుకుంటాండ్రు. వాళ్ళు దున్నుకుంటుండ్రు కాబట్టి మాకు మీరు వచ్చి ఏదో ఒక న్యాయం చేసి మాకు సమకూర్చమని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం సార్.
మాకు న్యాయం చేయాల్సిందిగా ఆదుకోవాలా.
పుట్టా సుధాకర్ సార్.
చాలా బాగానే చెప్పినాను.